Welcome to J R media. Srikakulam జిల్లా పలాస మండలం తర్లాకోటలో జలజీవన్ మిషన్ పథకం కింద జరుగుతున్న తాగునీటి ట్యాంకు నిర్మాణ పనులు వివాదాస్పదంగా మారాయి. ఈ పనులు చేపట్టిన కాంట్రాక్టర్ ప్రభుత్వ విద్యుత్ను బరితెగించి చోరీ చేస్తున్నాడని స్థానికులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఈ పనులు చేపట్టిన కాంట్రాక్టర్ ప్రభుత్వ విద్యుత్ను బరితెగించి చోరీ చేస్తున్నాడని స్థానికులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. గత నెల రోజులుగా లెవెన్ కేవీ లైన్ కు కర్రల సహాయంతో వైర్లు జత చేసి ప్రభుత్వ కరెంట్ను నిర్బంధంగా వాడుతున్నట్లు తెలుస్తోంది. ఐరన్ ఊసలు, రాడ్ల కట్టింగ్ పనుల కోసం భారీగా విద్యుత్ వినియోగిస్తున్నా విద్యుత్ శాఖకు ఒక్క రూపాయి కూడా చెల్లించడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పట్టపగలు జరుగుతున్న ఈ చౌర్యం అధికారుల కళ్లకు కనిపించకపోవడం ప్రజల్లో అనుమానాలకు తావిస్తోంది.
ఇది ఎవరి గిన్నె గిన్నె.